ఈయన ఒకడు, అదే అండి మన ఉపము. అమావాస్యకి పౌర్ణానికి ఓ రోజు వస్తాడు. అమావాస్య వెళ్ళిపోయినాక పౌర్ణానికి ముందు వచ్చి ఈ ఓ రోజేమో సనాతన అంటాడు, ఓ రోజు హిందీ భాష అంటాడు, ఓ రోజు హిందూ మతం అంటాడు, ఓ రోజు జగన్ అంత చూస్తానంటాడు. రోజుకు ఒక పిచ్చి వాగుడు వాగి వెళ్ళిపోతా ఉంటాడు. వాళ్ళు చూడండి, మాతృభాష అమ్మ, హిందీ పెద్దమ్మ. హిందీ అంటే ఎందుకంత ద్వేషం? చిల్లర రాజకీయాల కోసం కొందరు హిందీని వ్యతిరేకిస్తున్నారు. పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఘనంగా రాజభాష విభాగం స్వర్ణోత్సవ వేడుకలు. మన మాతృభాష అమ్మ అయితే హిందీ పెద్దమ్మని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. హిందీ మనదని, ఆ భావన ప్రేమిద్దామని, ముందుకు తీసుకెళ్దామని పిలుపునిచ్చారు. మీరే కదా ఇక్కడ అధికారంలో ఉంది, చెప్పండి. ఇంగ్లీష్ మీడియం ఎత్తేసి హిందీ మీడియం పెట్టేయండి. ముందు ఇంతకు మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారా, హిందీ మీడియంలో చదువుతున్నారా పవన్ కళ్యాణ్ గారు? మరి మాతృభాష అమ్మ పెద్దమ్మ హిందీ అయినప్పుడు మరి పెద్దమ్మ భాషలో మీ కుమారులు ఎందుకు చదివించట్లా? ఇంగ్లీష్లో ఎందుకు చదివిస్తున్నారు? ఇంగ్లీష్ మీడియంలో, హిందీ మీడియంలో చదివించవచ్చు కదా. హిందీ మీడియంలో చదివించండి. జనాలకు ఎందుకు సొల్లు కబుర్లు చెబుతారు? ఎవరు హిందీని ఎవడొద్దన్నాడు? ఎవరు కావాలంటే వాడు చదువుకుంటాడు. ఒకళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతారు, ఒకళ్ళు హిందీ మీడియం చదువుతారు, ఇంకొకరు ఉర్దూ మీడియం చదువుతారు, ఇంకొకరు తెలుగు మీడియం చదువుతారు. ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళది. మనం బలవంతంగా రుద్దేది ఏంది భాషని? మీరే కదా అంతకుముందు దక్షిణ భారతదేశం వాళ్ళని హిందీ వాళ్ళు కుక్కల్లాగా చూస్తున్నారని మాట్లాడింది మీరే. హిందీ వాళ్ళు అంటే పర్టికులర్గా నరేంద్ర మోడీ, ఈ బీజేపీ వాళ్ళని అన్నారు మీరు. మళ్ళీ ఈ రోజు ఏంటో నీ నోటికి ఏదొస్తే అది బుద్ధి పుడితే ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో పుడతా ఉంటావు నువ్వు. ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో చదువుకుంటా ఉంటావు. ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో ఏ ఇష్టం వచ్చింది పడితే అది మాట్లాడుతూ ఉంటావు. నువ్వు గ్రహాంతర వాసి కాబట్టి నీకు ఏదైనా సాధ్యమే మిస్టర్ పవన్ కళ్యాణ్.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.